జై తెలంగాణ జై తెలంగాణ నమస్కారం ఐదు ఐదున్నర నెలల తర్వాత మీ అందరినీ కలవడం చాలా గుర్తం ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని కాల్ చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం సమయం వస్తుంది తప్పకుండా చెల్లిస్తాం అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం అందరికీ కూడా ధన్యవాదాలు మేరా సభితో మేర ధన్యవాదో మేరా ధన్యవాద సాడే పాంచ్ మహేకే బాద్ ఫ్యామిలీ సే మేరే బేటేసే से सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं लेकिन इस स्थिति का लिए जो रेस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच तेलंगाना तो ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం They were always tough. We are fighters. We will fight it out legally. We will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they have only made BRS and KCR team unbreakable. Thank you,